అంజాద్ బాషా గారు, మీరు కూర్చున్న ప్లేసు ఒక పవిత్రమైన ప్లేసు.
అవును,
ఆ ప్లేస్ ఎలాంటిదంటే ఎవడైనా సరే ముస్లిం అనేవాడు ఎంత కోటేశ్వరుడైనా ఈ ప్లేస్కి రావాల్సిందే ఒకరోజు.
బేషక్.
అందుకని మీరు ఇప్పుడు మాట్లాడేది చాలా చాలా మంచి విషయాలు, జనాలకి తెలియని విషయాలు మీరు మాట్లాడబోతున్నారు. అందుకని మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి విషయాలు మాట్లాడటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు భోజనం పెడుతున్నామంటే పరిగెత్తుకుంటే అందరూ వస్తారు. నిజం చెప్పమంటే ఒక్కటి రాట్లా. మనం ఫోన్ చేసామనుకోండి, రారా బాబు మాట్లాడదామంటే నేను టిఫిన్ చేస్తున్నాను, లేదా అక్కడ ఉంటున్నాను ఇక్కడ ఉంటున్నాను అంటారు. ఇప్పుడు మిమ్మల్ని కోరేది ఏంటంటే, మన పొన్నూరులో వక్ఫ్ భూమి ఎంత ఉంది, ఆ పొలం ఎంత ఉందనేది మీ ద్వారా మన పొన్నూరు ప్రజలకు చెబుతారని ఆశిస్తున్నాం. విషయం మీరే చెప్పాలి ఇప్పుడు, ఏంటి, ఎలా ఎలా ఎంత ఉంది ఏంటి?
2018లో అప్పట్లో జాయింట్ కలెక్టర్ అయినటువంటి ఇంతియాజ్ అహ్మద్ గారు ఇక్కడే ఈ మసీద్ దగ్గరికి ప్రార్థనలకు వచ్చారు, శుక్రవారం ప్రార్థనలకి. ఆ రోజుల్లో మేము ఆయనతో మాట్లాడింది ఏంటంటే, నేను ఇంకొక మంచి వ్యక్తి ఎవరైనా మహమ్మద్ బాషా గారు, తర్వాత జాఫర్ గారు, ఇంకా కొంతమంది తదితరులు ఉన్నారు.
ఎవరైనా కానీ
వీళ్ళంతా కలిసి మేము ఒక అర్జీ ఇచ్చాం. ఆ అర్జీలో మేము ఆయన్ని కోరింది అంటే, అయ్యా ఈ శ్మశానం చాలా 120 సంవత్సరాలు దాటిపోయింది, ఇక్కడ ప్రజలు చాలా కష్ట నిష్టాలు ఓర్చుకొని మేము తవ్వాల్సి వస్తుంది, ఎక్కడ తవ్వినా నీళ్ళు వస్తాయి, లేదా ఎముకలు బయటపడుతున్నాయి, చాలా కష్టంగా ఉంది, మీరు మాకు సాయం చేసి ప్లేస్ సరిపోవడం లేదు, ఇంకొక చోట మాకు మీరు శ్మశానానికి 6 ఎకరాలు తప్పకుండా మీరు మాకు ఇవ్వాలి అని చెప్పాము.
ప్లేస్ సరిపోట్లా,
అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు ఆ అర్జీని తీసుకొని తహసీల్దార్ దగ్గరికి ఫార్వర్డ్ చేశారు. తహసీల్దార్ అప్పుడు రామనాయక్ గారు. రామనాయక్ గారు ఏం చేశారంటే, సరే అని చెప్పేసి రిజిస్టార్ ఆఫీసులో నుంచి ఆ ఎంత భూమి ఉంది ఒక భూమి, మా దగ్గర భూమి లేదు కానీ ఒక భూమి అయితే ఉంది, ఆ ఒక భూమి ఎంత ఉందో నేను తహసీల్దార్ గారిని తెప్పించుకుంటానని చెప్పేసి మాతో మాట్లాడడం జరిగింది. మేము విన్నాము. అదేవిధంగా వారు ఆ భూమిని మొత్తం రికార్డు ప్రకారంగా తీసుకొచ్చారు. ఇప్పుడు నేను ఆ భూమి విషయం నేను చెప్తాను.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
పొన్నూరు మండలంలో బ్రాహ్మణ గోడూరుకి 4.15 ఎకరాలు ఉందండి. అదేవిధంగా పొన్నూరులో మసీదు కింద ఇచ్చిన భూమి ఒకటి 45 సెంట్లు, 55 సెంట్లు, 8 సెంట్లు. ఇక్కడ మసీద్ అని ఉంది, అంటే ఏ మసీదో మనకు ఇక్కడ పూర్తిగా చెప్పలేదు. తరువాత పొన్నూరులోని ఇప్పుడు ఇంకా నేను పొన్నూరు విషయం మాట్లాడుతున్నాను.
పొన్నూరు మసీదులో, పొన్నూరులోనేగా?
మళ్ళీ మాస్ కింద ఇంకో విధంగా 5.76 ఎకరాలు, 5.92 ఎకరాలు, 2.39 ఎకరాలు, 6.24 ఎకరాలు, 62 సెంట్లు. బ్రహ్మాండంగా ఉందండి ఇక్కడ మాస్క్ కింద. ఇప్పుడు ఈ మాస్క్ ఏ మాస్క్ ఇక్కడ లేదు. అది గజెట్ నోటిఫికేషన్ పార్ట్ 2 28/6/1962లో ఇచ్చారు.
అది చూస్తే ఏ మాస్క్ తెలుస్తుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇదే పొన్నూరులో చౌక్ మస్జిద్ కింద ఇక్కడ రాశారు అనమాట. చౌక్ మసీదు కింద 44 సెంట్లు, 48 సెంట్లు, 10 సెంట్ల భూమి ఉంది.
అది పొన్నూరులోనే,
పొన్నూరులోని చౌక్ మసీద్ కింద ఉన్నది. అంటే దాని అర్థం ఏంటంటే పైన ఉన్న మాస్క్ మనం ఖబరస్తాన్ మాస్క్ అని చెప్పుకోవచ్చు. దాహిరా మసీద్ ఇది ఎందుకంటే ఇది 1962 కంటే పూర్వం నుంచి ఉంది. దాదాపు దీనికి కూడాను 80 సంవత్సరాలు దాటిపోయినాయి ఈ మసీదుకి.
ఈ మసీదుకి.
కాబట్టి ఈ ఇందాక నేను చెప్పినటువంటి 5.76, 5.92, 2.39, 6.24, 62 సెంట్లు ఇవి తప్పకుండా దాయిరా మస్జిద్ కిందే ఉన్నాయి. ఏమండి, ఇకపోతే మళ్ళీ పొన్నూరులోని జూపుడిలో 3.12 ఎకరాలు ఉంది.
జూపూడి పొలానికి, మన పొన్నూరు మండలం జూపూడి
మండలంలో అషూర్ ఖానా కింద ఇచ్చారు. అషూర్ ఖానా అంటే ఆ రోజుల్లో అర్థం ఏమిటో తెలియదు, అది విషయం, అది మనం తెలుసుకోవాలి.
అదేలేండి.
ఏంటి మళ్ళీ అదే విధంగా ఇటకంపాడులో మన ఇటకంపాడులో 7.50 ఎకరాలు, 6.63 ఎకరాలు, అది అషూర్ ఖానా కిందే ఉంది.
పొన్నూరు ఇటుకంపాడు అబ్బో.
కాబట్టి భూమి అంటూ ఉంది. ఇప్పుడు
అది ఎవరి కింద ఉంది ఏందనేది లేదు, మసీదు కింద లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇదే లేదు. ఆ నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో ఆ వక్ఫ్ యాక్ట్ కింద ఇవన్నీ వక్ఫ్ యాక్ట్ కిందే ఉన్నాయి. అంటే ఏంటి, ముస్లిమ్స్కు చెందింది, వేరే వాళ్ళకి
అదేలేండి, ఎవరో దాతలు ఆ రోజు ఇచ్చారు.
కాబట్టి
ఇదేంటంటే మన వాళ్ళకి ఉపయోగపడింది ఫ్యూచర్లోనే ఇచ్చారు వాళ్ళు.
ఇప్పుడు ఈ ఖబరస్తాన్ మసీదు కింద దాదాపు ఇక్కడ క్యాలిక్యులేషన్ ప్రకారంగా ఇక్కడ 21, 22 సెంట్లు వస్తుందండి, ఎకరాలు వస్తాయి. 21, 22 ఎకరాలు వస్తాయి.
ఏది పొన్నూరుకి?
పొన్నూరుకి దాయరా మసీద్ కింద, శ్మశానం మసీదు కింద. దీన్ని దాహిరా మసీద్ అంటారు. అంటే ఏంటి దాహిరా అంటే?
ఇప్పుడు ఇన్ని ఎకరాలు ఉంది కదండి, 20 ఎంత చెప్పింది మీరు? 22, 21,
21, 20 మధ్యలో 21.0.
సరే, ఏదన్నా కానీ 21, 22 ఎకరాలు ఉంది భూమి ఉంటే మీరు ఇప్పుడు పొన్నూరులో ముస్లిమ్స్ అంతా దాదాపు 26,000 మంది ఉన్నారు అంటున్నారు.
ఉంది. అవును, ఉన్నారు.
ఉన్నారు కదా. ఎవరు కూడా ఈ భూమి ఎంత ఉందని తెలుసా వీళ్ళకి?
ఎవరికి తెలియదు,
ఎవరికి తెలియదు. ఏది వక్ఫ్ బోర్డు భూమి ఇంత ఉంది పొన్నూరుకి అనేది ఎవరికి తెలియదు.
ఊరికి ఉరావరికి చెప్తారు తప్ప రికార్డు ప్రకారంగా ఎవరి దగ్గర లేదు. ఇది రికార్డు, దీన్ని ఎవరు మార్చలేరు.
ఇది రికార్డు, ఇప్పుడు ఈ భూమి ఉంది కదా, ఇప్పుడు ఇంత భూమి ఉన్నప్పుడు మీరు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మాకు ఖబరస్థానికి స్థలం కావాలా, లేదు ఈద్గాకి స్థలం కావాలా అని అడుగుతున్నారు.
అవును,
అడిగారు కదా. ఇప్పుడు మీ భూమి ఇంత ఉన్నప్పుడు ఆ భూమి మీరు వాడుకోవచ్చుగా కొంత.
వాడుకోవచ్చు, కానీ అది పనికి రావాలిగా. ఎక్కడో పొలాల్లో ఉంటే అది ప్రస్తుతం పనికిరాదుగా.
పొలాల్లో ఏంటంటే ఇప్పుడు ఇటుకంపాడు రోడ్డు పక్కనే ఉందంటున్నారు కదా.
ఉంది. అది ఆ ఏరియాలు కూడా ఇమ్మని చెప్పి అడిగాముగా.
అదే అడగటానికి నేను అనేది, అప్పుడు వక్ఫ్ బోర్డు భూమే ఉన్నప్పుడు ఆ భూమినే వాడుకోవచ్చు కదా అంటా నేను.
ఉంది. దానికోసమేగా ఇప్పుడు మేము కలెక్టర్ గారు
మీరేమంటున్నారు అసలు ఆ భూమి గురించి ఎవడు అడగలా, ఆ భూమి గురించి ఎవడు మాట్లాడట్లా ముందుకు వచ్చి అసలు
ముందుకు వచ్చి అంటే వెళ్ళిందే
ఎందుకు మాట్లాడట్లేదు? ఎవరి భూమి అది, ఎవరి సొంతం అది?
అది వక్ఫ్ బోర్డు కింద ఉన్న భూమి అది.
వక్ఫ్ బోర్డు అంటే ఇప్పుడు పేర్ల ఆవిడ పేర్ల కింద ఇచ్చారా అది? అప్పుడు వక్ఫ్ బోర్డే.
లేదు, వక్ఫ్ బోర్డే
వక్ఫ్ బోర్డు కింద అసలు ఎవరి కింద ఉందో కూడా తెలియదుగా ఈ రోజు వరకు.
లేదు. ఈ రోజు వరకు నేను చదివింది తప్ప ఇది ఒక వ్యక్తికి లేదా ఒక సంస్థకి ఇవ్వాల.
మరి అదే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు మొన్న బిల్ పాస్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్, వక్ఫ్ బోర్డు భూములన్నీ లెక్కలు తేల్చాలా అని. దాని మీద ముస్లిమ్స్ అంతా ధర్నాలు ర్యాలీలు చేయడం జరిగింది. దాంట్లో మంచి ఉందా చెడు ఉందా అనేది కొంతవరకు అసలు ఏమి జనాలకి ముస్లిం మొన్న హిందూ సోదరులు అంటారు అసలు ఏంటి వక్ఫ్ బోర్డు అంటే ఏంది, అసలు ఏంది ఈ భూములు అనేది అడుగుతున్నారు. వాళ్ళ దగ్గర అసలు మనం సమాధానం చెప్పడానికి మన దగ్గర ఏమి లేదు అసలు. దాంట్లో లోపాలు అనేది కొంతమందికే తెలుసు, అసలు కొంతమందికి తెలియదు. అసలు ఏదో మసీదుల్లో రమ్మంటున్నారు, వక్ఫ్ బోర్డు భూములంతా మంది లాక్కుంటారంట, దాని మీద ఎవరో కలెక్టర్లు వేస్తారంట, వాళ్ళని మన ఎవరునో వేస్తే మనకి ఇబ్బందులు అవుతాయని చెప్తున్నారు తప్పితే వక్ఫ్ బోర్డు భూమి మన ముస్లిమ్స్కి ఉపయోగపడాలి కదా.
తప్పకుండా ఉపయోగపడుతుంది.
మరి ఎంతమందికి ఉపయోగపడుతుంది?
అది ఎప్పుడు
వాళ్ళ ఎవరికి వాడు కబ్జా చేసుకొని కూర్చుంటే అది పెట్టింది మంచి పని అయిద్దిగా అప్పుడు.
కబ్జా అన్న దానికి రికార్డు లేదు, కబ్జా అన్న దానికి రికార్డు లేదు. సరే, ప్రభుత్వం ఎవరికైనా కౌలుకి ఇచ్చిందా? లేదు. ఎవరికి వారే ఏమన్నా తీరి అంటే ఇప్పుడు ఒక స్థలం ఉందనుకోండి రోడ్డు పక్కన, ఆ స్థలంలో ఎవరో ఒకరు టెంట్ వేసుకుంటే అది ఆయనకి ఇచ్చినట్ట కాదు.
అదే నేను అనేది ఇప్పుడు.
ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం కళ్ళు తెరిచింది. ఏంటి అసలు ఎందుకు ముస్లిమ్స్ ఈ విధంగా బీదోళ్ళు అయిపోతున్నారు, మరి వీళ్ళకి ఇన్ని కొన్ని వేల లక్షల ఎకరాలు ఉన్నాయని అంటున్నారు కదా, ఇదంతా కనీసం ఇప్పుడు బయటకు వస్తుందని ఇప్పుడు మోడీ గారు చేసిన దాంట్లో ఇప్పుడు మాకు ఒక మంచి న్యాయం జరిగింది. ఇప్పుడైనా సరే కనీసం మన ఒక భూమి ఎంత ఉందో రికార్డు ప్రకారంగా అది బయటకు వస్తుంది ఇప్పుడు, అంతే, అది వాస్తవం.
అది వాస్తవం.
ఇప్పుడు అది వచ్చింది అనుకోండి, వస్తే మనం ఏం చేయాలి? ఎప్పుడు వచ్చినా రాకపోయినా భూమి అనేది ఎప్పుడు కూడాను రిజిస్టర్ ఆఫీస్ కింద, కలెక్టర్ కింద, తహసీల్దార్ కిందే ఉంటుంది.
అంజద్ బాషా గారు, ఇప్పుడు దాకా మీరు చెప్పిన వాస్తవాలు, ఇప్పుడు పొన్నూరులో ఎంత పొలం ఉంది ఏంటి వక్ఫ్ బోర్డుకి అనేది చెప్పారు. అది కొంతమందికి తెలియదు ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు మీ ద్వారే తెలిసిద్ది.
అవును
ఇంకో విషయం ఏంటంటే, మీరు గతంలో ఈరయ్య చౌదరి గారిని కలిశానన్నారు, వాస్తవేగా?
అవును,
కలిసినప్పుడు ఈరయ్య చౌదరి గారు మీకు ఆ వక్ఫ్ బోర్డు భూముల గురించి మీరేం అడిగారు, ఆయన ఏం చెప్పారు?
మేము ఇదివరకు పడిన తంటాలని చెప్పామండి.
ఏ రోజైతే ఇక్కడికి అసిస్టెంట్ అంటే జాయింట్ కలెక్టర్ గారు ఇంతియాజ్ గారు వచ్చినప్పుడు మేము ఆయనకు ఒక అర్జీ ఇచ్చామండి. ఆ అర్జీ ప్రకారంగా వారు తహసీల్దారు అప్పుడు రామానాయక్ గారికి రాశారు. వారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని వక్ఫ్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో దానికోసం రిజిస్టార్ ఆఫీస్కి రాసి అక్కడి నుంచి ఆ ఎనెక్జర్ తెప్పించుకున్నారు. అది ఎనెక్జర్ 3 అని గవర్నమెంట్ పేపర్స్ తెప్పించుకున్నారు.
తెప్పించారు. ఆ రోజు ఫార్వర్డ్ చేశారు వాళ్ళు,
ఫార్వర్డ్ చేసాం. ఫార్వర్డ్ చేశారు.
కొంతవరకు వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది, చాలా 95% అయిపోయింది. ఆ కాగితాన్ని మేము చైర్మన్, వక్ఫ్ బోర్డు చైర్మన్ విజయవాడ వారికి పంపించాం. దాని తర్వాత అక్కడ నుంచి మాకు సమాధానం రాలేదు. తర్వాత కొన్ని నెలల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఇక అది ఆగిపోయింది. ఆ విధంగా
ఆ తర్వాత నరేంద్ర గారు వచ్చారు, అప్పుడు కలిసారా?
నరేంద్ర గారు వచ్చినప్పుడు అప్పుడు నేనుగా పర్సనల్ కలవలేదు, కానీ ఈ కాగితాలన్నీ జాఫర్ ద్వారా పంపించాం.
ఎవరి ద్వారా అన్నా ఆయన
చేరింది. వారు కూడా ఏం చేశారంటే వారు కూడా మాటిచ్చి ఈ కాగితాలన్నీ మళ్ళీ కొత్త తహసీల్దార్ గారికి పంపించారు. వారు ఎక్కడికి మళ్ళీ వక్ఫ్ బోర్డుకి పంపిస్తామని చెప్పేసి అక్కడ వాళ్ళు మాట్లాడుకున్నారు సార్. తర్వాత నేను ఫోన్ చేస్తాను తహసీల్దార్ గారికి అన్నీ అన్నారు. అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది ఆ విషయం. అది జరిగింది.
ఇప్పుడు మీరంతా ఇప్పుడు ఇంత భూమి ఉందనేది పొన్నూరు ముస్లిమ్స్కి ఎవరికి ఎంత భూమి వక్ఫ్ బోర్డు కింద ఉందని కాకపోతే మొన్న మహానాడులో ఎమ్మెల్యే గారు కూడా ఈ వక్ఫ్ బోర్డుల గురించి మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ పెట్టింది కాబట్టి జీవో అది మంచి పనేనని చెబుతున్నారు.
తెలియదు, లేదు.
కొంతమందికి నష్టం జరిగింది అంటున్నారు. మనం ఏం చేస్తున్నాం, ముస్లిమ్స్ అందరినీ మసీదులో నుంచి రమ్మంటున్నాం, వచ్చి ధర్నా చేయాలా, మనకేదో అన్యాయం జరుగుతుంది అంటున్నాము. అంటుంటే హిందూ సోదరులు ఏమంటున్నారంటే మీకు మేము కూడా సపోర్ట్ చేస్తాము, అసలు ఏం జరుగుతుందో తెలియాలి కదా, ఎందుకంటే ఆ వక్ఫ్ బోర్డు భూమి అనేది మీ భూమి ఎక్కడో ఉంది, ఎవరి దగ్గర ఉంది, అది ఒకళ్ళకి ఉపయోగపడేటట్టు చేయాలి అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశం కదా అని మన హిందూ సోదరులు అడుగుతున్నారు. అంటే కొంతమందికి అసలు దాని గురించి పూర్తిగా తెలియదు, ఏంది దాంట్లో పెట్టిన ఆప్షన్స్ ఏంది. కొంతమంది మన వాళ్ళు ఏం చెప్తారు, కలెక్టర్ గారికి ఆర్డర్స్ ఇచ్చేస్తారంట, ఆయన ఏం చెబితే అదేనంట, లేకపోతే ఇంకోళ్ళకి హిందువులు వేస్తారంట మన దాంట్లో అంటారు. అలాంటివి ఉన్నప్పుడు అది కాదండి ఇదని చెప్పుకోవచ్చు, తప్పు లేదు. కానీ కొంతవరకు వక్ఫ్ బోర్డు భూముల్ని కాపాడే విషయంలో మనకు మంచి జరిగినట్టే కదా.
పక్కా పక్కా.
అది ఇప్పుడు మీరు చెప్పినప్పుడు ఇప్పుడు దాకా తెలియదు వక్ఫ్ బోర్డు భూమి మనకి ఎంత ఉంది, 20 ఎకరాలు 22 ఎకరాలు పొన్నూరులో ఉంది ముస్లిమ్స్ కానీ, దానికి ఎవడు పట్టించుకోరు. ఎవడు పట్టించుకొని తెలిసినా కూడా చెప్పడానికి ముందుకు రాడు. కాకపోతే అక్కడక్కడ మైకుల్లో మాట్లాడమంటే మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడతారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారైనా సరే ఫైట్ చేస్తారు, మీకు ఉపయోగపడే పని చేస్తాడు, మీరు కూడా దాన్ని సహకరించాలి కదా.
సహకరించాలి, మరి లేకపోతే పనులు ఎట్ట అవుతాయి?
సహకరించాలా? మీకోసమే ఆయన చేసేది. మీరు ఉపయోగపడిద్ది.
పనులు ఎట్ట అవుతాయి?
ఆ 20 ఎకరాల భూమి ఉంటే మీరు ఎవడో ఖబ్రస్థానికి కావాలంటున్నారు భూమి, తర్వాత దీనికి కావాలంటున్నారు, ఏది ఈద్గాకి కావాలంటున్నారు. అలాంటి దానికి ఈద్గాకి, ఖబ్రస్థానికి, షాదీఖాన్లకి అవన్నిటికీ మీ భూమి ఉపయోగపడిద్ది కదా.
తప్పకుండా అండి.
ఇప్పుడు 22 ఎకరాలు ఏదో ఉందంటున్నారు, ఇటుకంపాటు రోడ్ పక్కనే ఉందంటున్నాడు, అక్కడే పక్కనే ఉంటున్నారు. ఒకటేమో 80 సెంట్లు ఏమో ఊళ్ళోనే అక్కడే ఉందంటున్నారు. అది అవన్నీ తీపిచ్చి మనకి ఇది ఇవ్వండి సార్ అని చెప్పి చెప్పేవాళ్ళు లేడుగా. మీరు ఎందుకు చెప్పరు? అసలు ముస్లిమ్స్ అంతా కలిసి మీరు కామ్గా ఉండి అది తీయాలంటే ఎవరు తీయాలా? మీరంతా బయటికి వచ్చి చెప్పాలి కదా.
ఇంకా అవును సార్, మీరు అంటున్నారు కదా ఎవరికి తెలియదని, నిజంగా ఎవరికి తెలియదు, మామూలు ప్రజలకి తెలియదు.
అది ఇప్పుడు ఇకనైనా నేను అనేది ఇప్పుడు తెలిసి మీరు చేయాల్సింది ఏంది?
కాకపోతే ఇప్పుడు ఇక నుంచి తెలుస్తుంది.
మన భూమి ఉంది కదా, మన భూమిని వాడుకుందాం. ఇప్పుడు గబామని ఇప్పుడు భూముల రేట్లు పెరిగిపోయినాయి సార్. ఎప్పటికప్పుడు కొనే పరిస్థితి గవర్నమెంట్ కూడా గబామని కొని ఇచ్చే పరిస్థితి ఏడుంది?
లేదు
ఎవడు ఇస్తున్నాడు అసలు భూమి మీకు?
లేదు లేదు
ఇప్పుడు మీరు సెంటర్లో కావాలా ఖబరస్థానికో లేకపోతే ఈద్గాకో సరిపోవట్లేదు అంటున్నారు. ఇక్కడికిక్కడ కొనాలంటే మన భూమి పెట్టుకొని ఎక్కడో కొనాలంటే ఎంతవరకు న్యాయం అది?
లేదు. అందుకనే కదా దాని జోలికి వెళ్ళలేదు.
అదే నేను అనేది ఏంటంటే అందరి జనాలు అనేది ఏంటంటే అందరు చెప్పడానికి మాత్రం అందరు చెబుతున్నారండి, ఏంది ఇది కరెక్ట్ కాదు, ఆ భూమి ఉందంట చేయాలా అంటే ఎంతవరకు మీరంతా ఇప్పుడు మనకు కావాలి, మన భూమి కావాలా, మీటింగ్ పెడుతున్నారు.
ఒక్క వక్ఫ్ బోర్డుకే వక్ఫ్ బోర్డు భూముల మీద వెళ్ళాం. సరే
మీటింగ్లో ఒక్కడు మాట్లాడు, వాడు మాట నేను మాట్లాడితే వాడు భోజనానికి పిలవడేమో, వీడు మాట్లాడితే నన్ను ఏం పనులు అయ్యి.
మాట్లాడదాం.
ఎమ్మెల్యే గారికైనా ఎంతవరకు మీరంతా కలిసి ఇది నాకు మాకు చేసి పెట్టండి అంటే చేసి పెడతారు ఎవరైనా.
అలాగే సార్, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇప్పుడు
ఇప్పుడు ఏదన్నా కానీ ఎమ్మెల్యే గారిని అడగాలనుకోండి, మనకు కష్టం వచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యే గారు మనకి లోకల్గా ఉంటాడు. బయట వాళ్ళంటే కొన్ని ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు, వాళ్ళ వరకు వాళ్ళని నమ్ముకుంటే జరిగే పనులు కావు. కొంతమంది ఏంటంటే స్వార్థాల కోసం అవన్నీ జరుగుతుంటాయి అనుకోండి పార్టీలకి. మనకి ఇక్కడ స్టాండర్డ్గా ఉండే ఎవరైనా ఎమ్మెల్యేలు ఏంది మనకు మంచికి చెడుకి ఒక వాళ్ళ నాన్నగారి కాడ నుంచి మనకి ముస్లిమ్స్కి మంచిగా చేస్తున్నారు.
చేస్తారు.
వాడు ఏం జరిగినా ఇప్పుడు ఏమంటే నా పరిస్థితి బాగలేదు సార్, నా భార్యకు ఉద్యోగం వేయండి, నాకు లేకపోతే నాకు ఏదైనా ఇవ్వండి, నేను బతకాలండి అంటే చూస్తున్నారు. చూడకుండా ఏం లేదు. చాలామంది వాళ్ళ ఫ్యామిలీని నమ్ముకొని చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బు సంపాదించుకుని. నాకు తెలిసి నేను చెప్పాలంటే చాలా ఉంది. నాకు ఇప్పుడు పొన్నూరులో ఎవరు తెలియదు కొంత ఇప్పుడు జనరేషన్కి. వాళ్ళ నాన్నగారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఏమి ఇచ్చారో ఏంది అన్నీ తెలుసు నాకు.
అవును,
కానీ కామన్ నేను ఆలోచిస్తుంటా అప్పుడప్పుడు, మనం ఎందుకురా బాబు ఇదే ఉద్యోగం తీసుకున్న వాడు కూడా వాడి ఫ్యామిలీ బాగుంటుంది, వాడు అమెరికాలో పిల్లలు వాళ్ళ స్టాండర్డ్ అయిపోయి ఈరోజు మాకు నా ఈరో చౌదరి గారు ఇచ్చారు నాకు ఉద్యోగం, నేను ఇట్లా బతుకుతున్నానంటే ఆయన పుణ్యం అని చెప్పేవాళ్ళు లేడండి.
సరే, ఏం చేస్తాము అంటే
చెబుతున్నానండి నేను, ఆయననే కాదు ఎవరినైనా సరే మీరైనా సాయం చేశారనుకోండి.
మనిషి పుట్టుకలో స్వార్థం ఎక్కువ. ఆ స్వార్థం వల్లనే ప్రతివాడు కూడా పైకి రాలేకపోతున్నాడు. ఆ స్వార్థం విడిచిపెట్టాలా?
స్వార్థం ఎంతవరకు సార్? ఇప్పుడు మించిన స్వార్థం. ఇప్పుడు మసీదుకి వెళ్తాం, 5 పూటలు నమాజ్ చదువుతున్నాం అనుకోండి, ఏం అడుగుతున్నాం ఆయన్ని? మనం మంచిగా బతికిచ్చు, మంచిగా ఇది చెయ్యి అనేగా ఆయన ఇది చేసేది. అబద్ధాలు చెప్పనికుండా అక్కడ ఏం చెబుతున్నారు? ఏమి చేయదు, మంచిగా ఉండమనేగా.
అవును, వాస్తవమే. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం అనుకున్నట్టు కొన్ని జరగవు.
జరగట్లేదు.
మనం
జరిగితే ఇదంతా ఎందుకు ఉంటుంది? ఇప్పుడు మనం మీటింగ్ పెట్టుకుంటామండి, దేని సమస్య చెప్పమంటే ఒకటి చెప్పడు, ఎవడికాడు మామూలుగా మాట్లాడతాడు, మాట్లాడినవాడు తప్పుడాడు.
ఇప్పుడు వరకు అదే సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు బాగా బలం పుంజుకొని ఉన్నదంటే అంజుమన్ ఇస్లాము. వాళ్ళు చేస్తున్న పనులు కూడా చాలా వరకు ప్రజల్లో మెచ్చుకుంటున్నారు.
అంజుమన్ ఇస్లాం కూడా నేను అనేది ఏంటంటే మెచ్చుకుంటున్నారంటే గతంలో ఉన్న అంజుమన్ ఏమీ చేయలేదుగా.
ఏంటి బీదలు అదే సార్, అందుకే ఇప్పుడు చేయాలి
అంతమంది 40 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నారండి, అంజుమన్ అనేది ఏదీ లేదు, చెయ్యగలిగింది లేదు, చేసేది లేదు.
లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేయాలి.
ఇప్పుడు ఈ ఖబరస్థాన్ ఉందండి, ఇక్కడ ఈ ఖబరస్థాన్ ఎక్కడ సరిపోతుంది మీరు ఒక్కసారి చెప్పండి?
లేదు, అడిగాము.
సరిపోతుందా? ఎవరికాళ్ళు ఇప్పుడు మనకేంది, మన సాంప్రదాయం ఏంది, మనం పూడుస్తాం, అది ఎలా ఉంటుంది?
అవును
కొన్నాళ్ళు ఒక రోజుకు ఒకళ్ళు చనిపోతున్నారు, రోజుకి ఇద్దరు చనిపోయే రోజులు. మన కోవిడ్లో అసలు మామూలుగా లేదు, మళ్ళీ కోవిడ్ వస్తుంది అంటున్నారు చెబుతున్నా. ఇప్పుడు ఇక్కడ తీస్తుంటే, గుంట తీస్తుంటే గుంటలో పచ్చిగా ఉంటుంది, ఏంటి పరిస్థితి చెప్పండి?
సార్, అంతేకా. ఇప్పుడు
అలా ఉంటే ఎట్టా? మరి ఇంకోటి కావాలి, ఆల్టర్నేటివ్ చూడాల్సిందేగా. మన స్థలం ఉంది, ఆ స్థలం సంగతి ఏంది?
చూడాల్సింది ఇప్పిస్తారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ధూళిపాళ్ళ వీర చౌదరి గారి దగ్గరికి ఈ విషయం అంతా వెళ్ళింది కాబట్టి ఏంటి ఇప్పుడు
ఎమ్మెల్యే గారు అప్పుడు ఆయన వెళ్ళిపోయింది, ఇప్పుడు ఆయన లేరు, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. ఆయన మంచి చెడు అన్నీ కావాలంటే చూసే మనిషే, ప్రతిదీ ఆలోచించి నలుగురికి ఉపయోగపడే పని చేయడానికి ముందుంటాడు. నాకు తెలిసి అందరు కలిసి ఆ భూమిని, వక్ఫ్ బోర్డు భూమిని కనుక మాకు ఇప్పించండి సార్ అని చెప్పి అందరు అడిగి దాన్ని ఇది చేసుకుంటే మన భూమి మనకు ఉంటుంది, మనం ఖబ్రస్థానికి కానీ ఈద్గా కానీ దేనికైనా ఉపయోగపడిద్దని నేను అనుకుంటున్నా. జనాలు కూడా అదే అంటున్నారు. కాకపోతే బయటికి చెప్పరు ప్రతి ఒక్కడు. చెప్పడానికి మాత్రం పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా అది ఉందిగా ఇది ఉందిగా అంటాడు. మాట్లాడరా అంటే అమ్మో కాదులే నేను రానులే అంటుంటారు. అలా ఉంటుంది ఇప్పుడు లోకంలో.
ఈ వీడియో తీయడానికి కారణం అదే. మాకు రెండో శ్మశాన వాటిక తప్పకుండా మనకు ఎమ్మెల్యే గారు మాకు ఇప్పిస్తారు, వక్ఫ్ బోర్డు నుంచి ఇప్పిస్తారని చెప్పేసి ఎంతో నమ్మకంతో ఈ వీడియోని మేము తీస్తున్నాము. అంతే, ఇది ప్రజలకి తెలియపరిచాము. అంతేగాని దీంట్లో మా స్వార్థం ఏమీ లేదు.
ఎవరికి స్వార్థం లేదు, అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. పొన్నూరు ముస్లిమ్స్ అందరూ హ్యాపీగా ఉండాలని, ప్రస్తుతానికి హ్యాపీగానే ఉన్నారు, అంత ఇదిగా ఏమీ లేదు. భగవంతుడి దయ వల్ల పొన్నూరు ముస్లిమ్స్ అంతా బాగానే ఉన్నారు. ఏదో 5% 10% పేదవాడు ఉన్నాడు, లేదు కానీ కాదు, పేదవాడు లేకుండా ఏం లేదు. కానీ కాకపోతే కొంతవరకు ఇబ్బంది లేకుండా బతుకుతున్నాం. పొన్నూరులో అంత ఏం లేదు విపరీతంగా. అందుకని దయచేసి అందరూ బాగుండాలని ముస్లిమ్స్ అంతా ప్రతి ఒక్కళ్ళు సహకరించండి, మంచి పనికి ముందు ఉండండి, మంచి పనికి మాట్లాడండి ముందు. అది నేను కోరుకునేది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
నమస్కారం.
ముస్లిం సోదరులకు హామీ ఇస్తున్నా, వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతాం.